నమస్తే అక్క.
నమస్తే.
అయితే మా కోసం మంచిగా ఒక మంచి పాటతో స్టార్ట్ చేద్దాం.
ఇసనగిరి కొసరు చినుకుల మామ, ఇంట్లో వాళ్ళట పొమ్మని చెప్పు, ఇంట్లో వాళ్ళట పొమ్మని చెప్పు మామ, వారవాకిలి ఏమని చెప్పు. ఇసనగిరి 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 కొసరు చినుకుల మామ, ఇంట్లో వాళ్ళట పొమ్మని చెప్పు, ఇంట్లో వాళ్ళట పొమ్మని చెప్పు మామ, వారవాకిలి ఏమని చెప్పు, ఇంట్లో వాళ్ళట పొమ్మని చెప్పు మామ, వారవాకిలి ఏమని చెప్పు. శుక్రారం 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 ఒక పదు మామ, చక్కరే సేరకాలం పో. శుక్రారం ఒక పదు మామ, చక్కరే సేరకాలం పో. ఆదివారం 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 అట్లా తద్దే మామ, అట్లే నాకు చీరే పంపు. ఆదివారం అట్లా తద్దే మామ, అట్లే నాకు చీరే పంపు. ఇసన్నగిరి కొసరు చినుకుల మామ, ఇంట్లో వాళ్ళట పొమ్మని చెప్పు, ఇంట్లో వాళ్ళట పొమ్మని చెప్పు మామ, వారవాకిలి ఏమని చెప్పు. దుమ్మ చోడ దులి చూడు మామ, దున్న పాతల పేరే చూడు. దుమ్ము చోడు దులి చూడు మామ, దున్న పాతల బేరే చూడు, దున్న పాతల బేరే చూడు మామ, దున్నటోడి జోరే చూడు. దున్న పోతల బేరే చూడు మామ, దున్న పోతల బేరే చూడు.
ఈ పాట అందరూ నాని సినిమాలో అది కదా, అంటే అదా ఈ ట్యూన్ని అది కాపీ చేసిర్రంట.
ఇది అచ్చమైన జానపదం, ఇది అచ్చమైన జానపదం, సినిమాలో వేరుంది.
సినిమాలో వేరుంది.
ఇది అచ్చమైన జానపదం.
దారి చూడు దుమ్ము చూడు మామ దున్న పోతుల పేరే చూడు, ఇది ఈ లైన్ని తీసుకొని అందులో చేసేసినట్టున్నారు.
ఇది అసలు ఆ జానపదాన్ని తీసుకొని వాళ్ళు చేసేసుకున్నారు.
ఈ మధ్య అదే ట్రెండ్ అవుతుంది కదా, మన జానపద పాటలన్నీ తీసుకొని పోయి సినిమాలలో పెడుతున్నారు. ఎట్లా స్టార్ట్ అయింది అక్క మీ జర్నీ? ఎప్పుడు స్టార్ట్ అయింది? ఎట్లా స్టార్ట్ అయింది? ఎప్పుడు ఫస్ట్ పాటలు ఎప్పుడు పాడిర్రు? ఏ ఏజ్లో ఉన్నప్పుడు?
నేను పుట్టక ముందు నుంచే నాకు పాటలు వస్తాయిరా.
ఎట్లా?
మా నాన్నగారు పాడేవారట చిన్నప్పుడు.
అమ్మో.
మా నాన్న నా చిన్నతనం నుంచి కూడా మా నాన్నగారు పాడేవారట. తర్వాత మా నాన్నగారు నాకు చాలా చిన్న వయసులోనే చనిపోవడం జరిగింది. మా నాన్నగారు ఎలా ఉంటారో నాకు తెలియదు, కానీ నేను ఇప్పుడు పాడుతుంటే మా నాన్నగారు లాగానే పాడుతానని జనాలు అంటారనమాట. అవును.
అట్లా అందుకే నేను అసలుకి నాకు గ్యావ తెలియక ముందు నుంచే వచ్చింది నాకు పాట.
ఎన్ని పాటలు పాడింటారు ఇప్పటి వరకు?
చాలా అంటే చాలా పాడాను. కాకపోతే చాలా తక్కువ టైంలో నేను బయటికి రావడం జరిగింది.
అవును.
అట్లా నాకు ఫ్యామిలీ, పిల్లలు, తర్వాత వాళ్ళ స్కూల్స్ అని దానివల్ల నేను కొంచెము. ముగ్గురు పిల్లలు, ఇద్దరు పాపలు, ఒక బాబు.
ఎంతమంది పిల్లలు? ఆహా, ఏం చేస్తున్నారు వాళ్ళు?
చదువుకుంటున్నారు.
చదువుకుంటున్నారు. ఇక్కడేనా మీరు ఖమ్మం?
అంటే ఖమ్మం అంటే మాది తిరుమలాయపాలెం మండలం, సుబ్లేడు గ్రామం, ఖమ్మం డిస్టిక్.
ఆహాహా.
అట్లా అందువల్ల నేను కొంచెం ఒక ఫోర్ ఇయర్స్ నుంచి బయటకు వచ్చాను. అయినా కానీ ఫోర్ ఇయర్స్ నుంచి కూడా నన్ను చాలామంది ఆదరించారు.
చాలా మంది ఎక్కడ చూసినా కొమ్ము రమక్క అంటే వెంటనే గుర్తుపట్టేస్తారు.
ఖమ్మం కళాకారులు కూడా చాలామంది నాకు సపోర్టు.